డబ్బు ఉంటే డబ్బున్నా రిలీజ్ చేయొద్దని పర్మిషన్ ఇవ్వకంటే ఈ తెలుగుదేశం పార్టీ ఆ కూటమి వాళ్ళకి ఫిర్యాదు చేసి ఆ వాపించిన నేపథ్యం. కొన్ని ప్రభుత్వం తరఫున అడగట్లేదు అనుకుంటే ఇరవై నాలుగు నాలుగో తారీఖు నాడే వాళ్ళు దఫాలుగా అంతకుముందు కూడా పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా త్రీ మ్యాన్ కమిటీ కూడా రికమెండ్ చేసినా కూడా ఆఫీసర్స్ కమిటీ వాళ్ళకి ఇవ్వలే. చాలా దుర్మార్గంగా ఉంది చూస్తుంటే. ఒకటే కాదు, విద్యా దీవెన ఇరవై ఎనిమిది లక్షల మంది బెనిఫిషరీలు, ఏడు వందల మూడు కోట్ల రూపాయలు వాళ్ళు రిలీజ్ చేయాలి. అది అది మూడో నెలలోనే దాన్ని బటన్ నొక్కి దాన్ని వచ్చి అది వాళ్ళకి ఇద్దామనుకున్న నేపథ్యంలో ఎన్నికల ప్రకటన వచ్చేటప్పటికి వాళ్ళు అప్పుడు అడిగాం ఏప్రిల్లోనే, దాన్ని కూడా వంద కోట్లు రిలీజ్ చేస్తే మిగతా రిలీజ్ మిగతాది కూడా బ్యాంకుల్లో ఉంది, వాళ్ళ ఖాతాలు అడ్జస్ట్ చేద్దామని చేయొద్దని. విద్యార్థులు ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఇప్పుడు కాలేజీల్లో వాళ్ళు ఎగ్జామ్స్ రాసుకోవాలి. నేను రెండు మూడు యాజమాన్యాల నుంచి కలిస్తే రేపు వచ్చేస్తూ ఉండండి, ఎలక్షన్ కమిషన్ దగ్గర పర్మిషన్ రాసామని చెప్పారు. బ్యాంకులో డబ్బు ఉంది, మీకు అడ్జస్ట్ చేయడమే అని చెప్పి అది రాలే. దానికి కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏమని నేను విద్యార్థి మనకి ఎన్నికలకి ఏం సంబంధం అండి చెప్పండి? రొటీన్ కోర్సు ఇది. దానికి ఇంత నీచంగా ఈ కూటమి ఫిర్యాదు చేయడం, ఎలక్షన్ కమిషన్ వచ్చి దాన్ని వచ్చి దాని మీద ఆపడం. అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే సైక్లోన్ కానీ లేదు డ్రాట్ కానీ వచ్చినప్పుడు వాళ్ళు ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం అనేది ఆనవాయి మనం మన ప్రభుత్వం దాని విధానం. అది గత ప్రభుత్వాల్లో కాకుండా ఏ సీజన్కి ఆ సీజన్ ఇవ్వాలనేది మా ప్రభుత్వ నిర్ణయం. గత ప్రభుత్వాలు అయితే సంవత్సరం కూడత కలిపి వచ్చే సంవత్సరం కూడా లేకపోతే రెండు సంవత్సరాలకు ఒకసారి కూడా చేసేది. మాది అలా కాదు. ఖరీఫ్లో కానీ డ్రాట్ కానీ వస్తే రబీలో ఇచ్చేయాలి, రబీలో కానీ సైక్లోన్ వస్తే ఖరీఫ్లో ఇచ్చేయాలి. ఆ నేపథ్యంలో మొన్న వచ్చిన ఖరీఫ్ మొన్న వచ్చిన ఈ సైక్లోన్ డ్రాట్ కలిపి పదకొండు లక్షల అరవై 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 వేల మంది సుమారు పన్నెండు వందల తొంభై నాలుగు కోట్లు. అది రిలీజ్ చేసి అది పర్మిషన్ అడిగితే బ్యాంకుల నుంచి అడ్జస్ట్ చేస్తాం ఆ బెనిఫిట్స్ కంటే దానికి పర్మిషన్ ఇవ్వరు. మరి రైతు అలాగే పంట పండించుకుంటాడు, రైతు అలాగా వాడు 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 ఆర్థికంగా ఏ రకంగా చూస్తారు? ఎంత ఇదొక నీచం, ఇదొక కర్కశమైన ఆలోచన. అలాగే వైఎస్ఆర్ చేయూత మూడు విడతలు ఇచ్చాం, నాలుగో విడత వచ్చి ఇవ్వడానికి వచ్చి అది బటన్ నొక్కాం, దాని డబ్బు కూడా బ్యాంకులో వేసండి మాలాంటి వాళ్ళకి. కానీ మా సభ్యత సంస్కారం మా మా నోటితో ఆ మాటలు మాట్లాడడం ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నావు ఈ సమాజానికి? ఇలాంటి వాక్యాలు నీచమైన మాటలు మాట్లాడుకుంటూ అసలు మనిషి మనిషి పుట్టుకు పుట్టావా నాకు అర్థం అవ్వట్లేదు. ఈ సమాజాన్ని ఏ ఏ రకమైన పరివర్తన తేవడానికి ప్రయత్నం చేస్తున్నావు రాజకీయంగా? మనుషులు మాట్లాడే మా మాట్లాడినా చాచా పేరెత్తడానికే చాలా అసహ్యంగా ఉంది నీ పేరుతో ఉచ్చరించడానికి. ఒక పక్క వచ్చి మేలు జరుగుతుంటే దానికి వచ్చి అరగంట మోకాలెడ్డి వాళ్ళ చావులకు కారణమవుతున్నావు. ఓ పక్క వచ్చి వాళ్ళ సర్వైవల్కి వచ్చి నిజ జీవితంలో వాళ్ళ సర్వైవల్కి వచ్చి దాన్ని అడుగుతున్నావు ఎన్నికల ఆశ పెట్టుకొని. ఒక పక్క వచ్చి మన ఆత్మగౌరవానికి సంబంధించిన అంశాలని ఆపుతున్నావు ఎన్నికల కమిషన్ తోడు పెట్టుకొని. కూటమి వచ్చి వాళ్ళు వచ్చి పిటిషన్ పెడితే వాళ్ళు ఫిర్యాదు చేస్తే ఎన్నికల తానా అంటే తందానా అంటూ ఎన్నికల కమిషన్ వచ్చి తానా తందానా అంటుంది. ఎన్నికల నిబంధనలకి ఎన్నికల ఎన్నికల నిబంధనలకి రాజ్యాంగానికి మేము వ్యతిరేకం మేమేమి వ్యతిరేకం కాదు. కానీ వాస్తవాలు పరిశీలించాలి, ఆ గ్రావిటీని పరిశీలించాలి. అంతేగాని వాళ్ళు ఫిర్యాదు ఇస్తే దానివల్ల నా ఈ సమాజానికి కానీ వ్యక్తులకు కానీ లేకపోతే వ్యవస్థకు కానీ నష్టం ఆలోచించకుండా వాళ్ళ చావులకు కారణమవడానికి వాళ్ళు అవడం భావ్యమా?
ఆ భాష మాట్లాడినప్పుడు ఏ విధమైన చర్య తీసుకున్నావు ఎన్నికల కమిషన్? ఈ చావుకు కారణం వాళ్ళకి ఏ ఏ ఏం నిర్ణయం, ఏం చర్య తీసుకుంది ఎన్నికల కమిషన్? ఇవాళ రేపు రైతాంగానికి వచ్చి ఇన్పుట్ సబ్సిడీ అందకపోతే, రేపు రేపు వేసుకునే పంటకు వచ్చి నష్టపోతే దానికి ఎవరు బాధ్యులు? విద్యార్థులకు వచ్చి విద్యార్థి అందకపోతే వాళ్ళు అకాడమిక్ కంప్లీట్ అయినప్పుడు వాళ్ళకి ఆ విద్యా సంస్థలు వచ్చి వాళ్ళ పరీక్ష కూర్చోబెట్టకపోవడం కానీ టీసీలు ఇవ్వకపోతే ఎవరు బాధ్యులు? గౌరవమైన కుటుంబంలో వాళ్ళని గౌరవంగా మహిళ బతకాలని, మరి మనుగడ సాగించాలని ఇస్తున్న చేయూత కార్యక్రమాన్ని మరి మోకాలు అడిగితే ఆ గౌరవానికి తగ్గితే అది ఎవరు బాధ్యులు? మీ కూటమి బాధ్యులు కదా? దాన్ని ఒత్తాసు పలుకుతున్న ఎలక్షన్ కమిషన్ బాధ్యులు కాదా? ఏంటిది దేశంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఈ ఈ అడ్డుపెట్టడం. అదే గత ఎన్నికల్లో అయితే తెలుగుదేశం పార్టీ చేస్తే మాత్రం, ఆ కూటమి చేస్తే మాత్రం వీళ్ళు ఓకే అంటారు. చాచా. అందుకే నిన్న ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రాదు, కేంద్రంలో కూడా మేము అదే కోరుకున్నాం. మా మా పార్టీ మా ఆధారపడిన ప్రభుత్వాలు రావాలి అక్కడిని.
సార్, తెలంగాణ ఎన్నిక తెలంగాణ ఎన్నికల్లో ముందు కూడా రైతులకు రావాల్సిన అమౌంట్ ని వాళ్ళు కూడా ఈసీ ఆపారు సార్.
ఏదండి
తెలంగాణ ఎన్నికల్లో కూడా రైతులకి ఇవ్వాల్సిన రైతులకి ఇవ్వాల్సిన రైతు భరోసాని ఈసీ ఆపారు కదా. ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఈసీని మెయింటైన్ చేయగలుగుతారా? మీరు బటన్ నొక్కి మూడు నెలలు అయ్యింది, ఇప్పటి వరకు మీరు దాన్ని
తెలంగాణలో తెలంగాణలో ఆపడానికి కారణం ఏంటి? అది అక్కడ కూడా కేంద్రానికి ప్రభుత్వం వ్యతిరేక ప్రభుత్వం కదా ఉంది. మీరే చెప్తున్నారు కదా, ఈసీని చెప్పు చేతల్లో ఆడిస్తున్నారు, ఇది ధర్మం కాదు కదా. మీరే చెప్తున్నారు కదా, నేను కాదు కదా చెప్తుంది. ఎవరికి వాళ్ళకి లేదు అవగాహన, నాకు లేదు అవగాహన. నేను ఈ ఊర్లో ఉన్నవాడిని, ఈ ఊర్లో పుట్టినవాడిని, ఈ ఊర్లో అవగాహన ఉన్నవాడిని, ఆ ఆఫీసర్తో రోజు కాంటాక్ట్లు ఉన్నవాడిని. మోడీ ఎవరో చూ చూసింది ఆయన వచ్చి చెప్పి మాట్లాడతాడు, నేను వచ్చి వాస్తవాలు మాట్లాడతాను. అదే చెప్తాను కదా, జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళకి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తామని విషయం చెప్తున్నాను కదా.
Parliament
Sir, land titling act పైన పవన్ కళ్యాణ్ గారికి అవగాహన లేదన్నారు. మరి చంద్రబాబు గారు నేను ఒక వెపన్ లాగా ఈసీ విషయాన్ని వాడుకున్నారు,
చెప్తాను, ముగ్గురు ఏమైనా తోడు దొంగలు, అండర్లైన్ పాయింట్. ఒక దొంగ ఇంత బహిరంగంగా బా బహిరంగంగా ఇవాళ భారత కేంద్రంలో భారతీయ జనతా పార్టీ చేస్తున్న అవినీతి ఏ ప్రభుత్వం చేయలేదు, చేయలేదు, చేయలేదు. అవినీతులు కొమ్ము కాస్తున్న ప్రభుత్వం లేదు, లేదు, లేదు. ఈ ప్రభుత్వం కొమ్ము కాస్తున్నంత, ఈ చేస్తున్నంత పబ్లిక్గా ఎలక్ట్రానిక్ బా బాండ్స్లో ఆరు వేల ఎనిమిది వందల కోట్లు, ఏడు వేల కోట్ల రూపాయలు వచ్చి ఓ పార్టీకి వచ్చి తీసుకొచ్చి నిధులు ఇస్తారని ఎందుకు ఇస్తారండి? అది కాకుండా కొందరు వ్యక్తులు ఏ విధంగా కింద ఉన్నవాడు ఆకాశానికి నిలిచిపోయారో తెలియదా? వీళ్ళ మాట్లాడదు మా గురించి. ఆయన వచ్చి మాకు శుద్ధి చెప్తాడా? అదే నోటితో ఏటీఎం అని చెప్పాడు కదా చంద్రబాబు నాయుడిని, ఇప్పుడు మర్చిపోయాడా? అంటే ఏ ఎండకా కూడా ఏ పార్టీతో ఉంటే ఆ పార్టీ గురించి మాట్లాడటమేనా? వాస్తవ విషయాలు, నిజాలు, సత్యాలు అక్కర్లేదా? ఆ పదవికి విలువ తీసేస్తున్నారు. ప్రధానమంత్రి అంటే ప్రధానమంత్రి మాటలు ఉంటే అది దానికి శాంటిటీ ఉండాలి. ఈ దేశంలో ఎంతోమంది ప్రధానమంత్రులు చేశారు. ఎంత ది దిగజారుడిగా మాట్లాడే వ్యక్తిని ఇప్పుడు మనం చూడలే. మీరు మీరు కన్స్ట్రక్టివ్ ఉంటే నేను కన్స్ట్రక్టివ్ ఉంటాను. ఏది నిర్వీర్యం అయిపోయిందా? ఏ ఏ హాస్పిటల్ నిర్వీర్యమైంది? ఎవరన్నారు వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు? ఒక విషయాన్ని, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు వ్యవసాయం తాలూకు ప్రొడక్టివిటీ పెరిగిందా, ప్రొడక్టివిటీ పెరిగిందా లేదా? మీరు జరిగింది జరిగిపోయింది ఎలాగవుతుందండి? మీరు ఎలా కమిట్ అవుతున్నారు? నో నో నో, నేను ఒప్పుకోను. మీరు ఎలా నన్ను కమిట్ చేస్తారు? మీరు నన్ను కమిట్ చేయకండి దయచేసి. నువ్వు నువ్వు అందరినీ నేను సపోర్ట్ చేయాలా? మీకు ఒకటి తెలుసా? మీకు తెలుసా? మీకు తెలుసా? అవగాహన ఉంటే ఉండాలి. మీరు ఒక పని చేయాలా? నేను I'm sorry to say, మీరు అనుకోకండి. అందుకే అవగాహన అనేది ముఖ్యం. ప్రధానమంత్రి ఆయన పదిహేను వేల కోట్లు ఇచ్చారన్నాడు. పదిహేను వేల కోట్లకి యూసీ లేకపోతే ఇంకా ఇంకో పదహారు ఇంకో కోటి పదహారు కోటి ఎక్కడ, ఇంకో వెయ్యి కోట్లు ఎలా రీచ్ చేయరు కదా.
అది సిస్టమ్ కదా. అతనికి ఏమైనా డౌట్ వస్తే వాళ్ళ వాళ్ళ టీం పంపించి వెరిఫికేషన్ చేసుకోవచ్చు కదా ధర్మల శాఖ నుంచి. తప్పే ఉంది అంటే నేను అది కరెక్ట్గా నాకు ఇంత ఎన్విరాన్మెంట్ ఐడియా ఐడియా ఎంత ఎక్కువ ఎంత ఇచ్చారు, ఎంత ఖర్చు అయింది లేదు, కానీ ఆయన చెప్పిన మాటలే నేను వస్తాను. అంత వేగంగా ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నవాడు మాట్లాడకూడదు కదా. లేదు ఇగో దర్యాప్తు చేసాము, మా మా కమిటీ వెళ్ళింది, ఇందులో ఇంత వచ్చి లెక్కలు కనబడట్లేదు, కిందనే వచ్చి పని కనబడట్లేదు, వీళ్ళు వచ్చి తినేసారంటే ఓకే, అప్పుడు దాన్ని మేము సమాధానం చెప్పుకోవాలి. అందుకని పాసింగ్ నమాజ్ చేస్తే ఎలాగా? తప్పు కదా. అంత అంత పదవులు ఉన్న వ్యక్తి అవుతుంది. ఎందుకు అవుతుంది? ఎందుకు అవుతుంది? అది నేషనల్ ప్రాజెక్టు. కేంద్రం కేంద్రం సహాయం ఉంటే తప్పకుండా అవుద్ది. కేంద్రం మోకాలు అడుగుతుంటే ఎన్నిసార్లు మా ఫైనాన్స్ మినిస్టర్ వెళ్ళి, మా మా మంత్రులు వెళ్ళి ఫైనాన్స్ మినిస్టర్ని నేను స్వయంగా వెళ్ళాను షెకావత్ దగ్గరికి, నా సంబంధం కాకపోయినా సరే పర్సనల్గా రిక్వెస్ట్ చేశాను. ఆయన ఒకటే మాట్లాడుతున్నాడు, ఆయన చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అది ఫీజ్ చేశారు, రీహాబిలిటేషన్కి ఇవ్వాల్సిందే నెంబర్ని. ఏ ఏ కారణం వల్ల వాళ్ళు వీళ్ళు వాళ్ళు చెప్పి చేశారు, మరి అంతేగాని కొత్త వాళ్ళకి ఇవ్వమంటారు. ఆ రోజు ఏదైతే రీహాబిలిటేషన్ నెంబర్ ఉందో ఆ నెంబరు అంత ఆ బెనిఫిషియర్లు వాళ్ళు కరెక్ట్ కాదు, అక్కడ బా బాధితులు బాధపడుతున్నారు. మరి వాడికి ఎవరు ఇస్తారు డబ్బు? కేంద్రం ఉంది బాధ్యత. అక్కడి నుంచి పడుతున్నాం. ఆ తర్వాత కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం అది డయాఫామ్ వాళ్ళు కొట్టుకుపోవడం మనకు తెలుసు, నాసిరకం పనులు చేసి ఆ కార్యక్రమం చేసిన సంగతి మనకు తెలుసు. దాన్ని రెక్టిఫై చేసుకొని దాన్ని చేయవలసిన పని ఉంది, అది చేస్తున్నాం.
సార్, ఇప్పుడు సార్ మీ హయాంలోని పోలవరం ఎంత శాతం పూర్తి చేస్తారు?